అంబేద్కర్ గొప్పతనాన్ని స్మరిస్తూ తిరుపతికి చెందిన కళాకారుడు చిరంజీవి నూట ముప్పై రెండు అడుగుల పెయింటింగ్ను చిత్రీకరిస్తున్నాడు. ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నాడు అంబేద్కర్ నూట ముప్పై రెండవ జయంతి సందర్భంగా ఢిల్లీ ఏపీ భవన్ ముందు ఈ చిత్రాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఈ పెయింటింగ్కు మరో ప్రత్యేకత కూడా ఉంది. కాఫీ పౌడర్తో ఈ చిత్రాన్ని కాటన్ క్లాత్పై రూపొందిస్తున్నారు. ఇక ఈ చిత్రం పూర్తి చేయడానికి ఇరవై రోజుల సమయం పడుతుంది. తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటరమణారెడ్డి దాతల ప్రోత్సాహంతో కలెక్టరేట్లోనే ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నాడు. ఈ కళాకారుడు ప్రపంచ రికార్డు నెలకొల్పాలన్నది తన లక్ష్యమని కళాకారుడు చెప్పారు. ఈ పెయింటింగ్ పై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గిరినాథ్ రెడ్డి అందిస్తారు.
ముప్పై రెండవ జయంతిని పురస్కరించుకొని తిరుపతి కలెక్టరేట్ కార్యాలయం వద్ద నూట ముప్పై రెండు అడుగుల ఏదైతే కాటన్ గుడ్డతో కాఫీ పౌడర్తో కూడా అంబేద్కర్ చిత్రపటాన్ని గీస్తున్నాడు తిరుపతికి చెందిన చిరంజీవి. గతంలో కూడా తిరుమల బ్రహ్మోత్సవాల టైంలో కూడా స్వామివారి చిత్ర కాఫీ పౌడర్తో గీసినాడు. అదేవిధంగా కూడా తిరుపతి పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల టైంలో ముప్పై అడుగుల ఆ అమ్మవారి విగ్రహ చిత్రపటాన్ని కూడా గీశారు. ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తున్నాము చిరంజీవి గారు కాఫీ పౌడర్తో అంబేద్కర్ చిత్రపటాన్ని అయితే గీస్తున్నారు. వీళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, ఇవాళ ఈ యొక్క కాఫీ పౌడర్ ముప్పై రెండు అడుగులతో గీస్తున్నారు, అసలు కారణం ఏంటి? ఈ చిత్రపటాన్ని ఎక్కడ పెడుతున్నారు?
ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రం కాఫీ పౌడర్తో నూట ముప్పై అడుగులు పొడవు, అరవై అడుగులు వెడల్పుతో ఈ బొమ్మ అయితే నిరంతరం ఇరవై రోజుల పాటు తిరుపతి డిస్టిక్ కలెక్టర్ గారు వెంకటరామరెడ్డి గారు ప్రోత్సాహంతో ఈ బొమ్మ అయితే గీయడం జరుగుతుంది. గతంలో దాదాపు పది సంవత్సరాల కింద నుంచి మైక్రోట్ అంటే బియ్యపు గింజలపైన, చింత గింజలపైన, రకరకాల చిరుధాన్యాలపైన శ్రీనివాస్ పద్మావతి కళ్యాణం, రామాయణంలో ఉండే ఘట్టాలు, భాగవతులు, తెలుగు కవులు, జాతీయ నాయకులు, ప్రకృతి అందాలతో పాటు టీటీడీ వారు ప్రోత్సాహంతో తిరుమల బ్రహ్మోత్సవాలకి గత పది సంవత్సరాల నుంచి మైక్రో ఆర్ట్ గ్యాలరీ కానీ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ కళ బిగ్గెస్ట్ వరల్డ్లోనే బిగ్గెస్ట్ పిక్చర్గా నిలుస్తుంది. స్పెషల్ ఆర్ట్గా గిన్నిస్ వరల్డ్ రికార్డులో బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రాన్ని నమోదు చేయడానికి ఒక లక్ష్యంతో, ఒక సంకల్పంతో గీస్తున్నాను. గతంలో శ్రీ వెంకటేశ్వర ఆర్ట్ సొసైటీ కానీ పెట్టి ఇటువంటి కళాకారులు స్పెషల్ అంటే కలంకారీ కానీ, బాతిక్ పెయింట్ కానీ, మైక్రో ఆర్ట్ కానీ, శిల్పకళ కానీ, క్రాఫ్ట్ ఐటమ్స్ కానీ ఈ సొసైటీ ద్వారా తిరుపతి కలెక్టర్ గారు గవర్నమెంట్ ప్రోత్సాహంతో ఒక ప్లేస్ అనేది నాకు ఇచ్చారంటే ఉచితంగా శ్రీ వెంకటేశ్వర ఆర్ట్ స్టూడియోని పెట్టి ఇటువంటి స్పెషల్ స్పెషల్ ఆర్ట్స్ అంతా కానీ పేద విద్యార్థులకి ఉచితంగా నేను చెప్పాలని ఒక జీవిత సంకల్పం లక్ష్యంతో అయితే ఉన్నాను. అదే విధంగానే ముందుకెళ్తున్నాను. ఇప్పుడు నిర ఇరవై రోజుల పాటు తిరుపతి కలెక్టరేట్ కాడ డే నైట్ అయితే గీస్తున్నాను. చిన్న చిన్న వర్షాలు అయితే పడుతున్నాయి, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటా గీస్తున్నాను. తప్పకుండా తిరుపతి ప్రజలు కావచ్చు, చుట్టుపక్కల ప్రజలు కావచ్చు, తప్పకుండా కళని ఆదరించండి, ప్రోత్సహించండి, సహకరించండి. తప్పకుండా ఇక్కడికి వచ్చి ఫస్ట్ అంబేద్కర్ చిత్రాన్ని చూసి తర్వాత ఎలా ఉండదో మీరే ఫీడ్బ్యాక్ అనేది చెప్పాలి. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా నూట ముప్పై రెండు జయంతి సందర్భంగా ఢిల్లీ ఏపీ భవన్లో తెలుగు సంఘాల వారు, ఏపీ భవన్ తెలంగాణ భవన్ ఇద్దరు కలిసి అంబేద్కర్ జయంతి అయితే చేస్తారు, ఘనంగా చేస్తారు. అక్కడ ఆ బిల్డింగ్ కి ఢిల్లీలో డిస్ప్లే అయితే ఉంటుంది ఇనాగ్రేషన్ తో. అక్కడ సెంట్రల్ మినిస్టర్లు వీలైతే రాష్ట్రపతిని కానీ ఇన్వైట్ చేసి వాళ్ళు ఒక ఆలోచనతో ఉన్నారు. నిజంగా నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ప్రత్యేకంగా మన తిరుపతి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వెంకటరామరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అధినేత తిప్పారెడ్డి గారు అయితే ప్రోత్సహిస్తూ ఈ క్లాత్కి వన్ లాక్ అయితే ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కాఫీ పౌడర్ పాలిష్కి ఇంకా టూ ల్యాక్స్ వరకు ఉంది కాబట్టి దాతలు ఎవరైనా స్పాన్సర్ చేస్తే ఇంకా ముందుకెళ్ళి మరిన్ని చేసేదానికి నా నంబర్ అయితే ఇస్తాను. Google Pay, PhonePe, PhonePe, Google Pay, Paytm number అయితే ఇస్తాను, nine triple zero double zero double six three nine. ఎవరైనా దాతలు హెల్ప్ చేయాలనుకుంటే, కళను ప్రోత్సహించాలనుకుంటే ఈ నంబర్లో పేటిఎం కానీ, ఫోన్పే కానీ, Google Pay Google Pay Google Pay కానీ చేయొచ్చు. ఆదరిస్తారని, ప్రోత్సహిస్తారని మనసారా అయితే కోరుకుంటున్నాను.
రెండు పరిస్థితి అయితే నూట ముప్పై రెండు అడుగుల చిత్రపటాన్ని అయితే కాఫీ పౌడర్లు ఇక్కడ గీస్తున్న సందర్భ పరిస్థితి అయితే ఉంది. ఈ నూట ముప్పై